అన్న, రీసెంట్ గా మే ఫస్ట్ న hit 3 వచ్చింది కదా, ఇప్పుడు వంద కోట్ల క్లబ్ అంటే సినిమా చాలా ఫాస్ట్ గా కలెక్ట్ చేసింది అంటున్నారు.
అవును.
అసలు సినిమా చూసారా? చూస్తే ఎలా అనిపించింది మీకు?
సినిమా చూసా, చాలా అంటే చాలా బాగుంది. అంటే ఆయన ఇమేజ్ ఎలా అంటే లవర్ బాయ్, లవర్ బాయ్ పక్కింటి కుర్రాల్లా ఉంటుంది.
ఉమ్.
అలాంటిది ఎంత మాస్ అంటే నిజం చెప్పాలంటే థియేటర్ అంతా రక్తపాతాలు అని అంటారు కదా, అది గొడవలు పడితే రక్తపాతాలు అయితే అలా చూపించారు థియేటర్ మొత్తం.
ఉమ్.
అసలు ఏందన్నా ఆ యాక్టింగ్ అది అసలు నిజం చెప్పాలంటే అదేదో ఈ హాలీవుడ్ వాళ్ళు చేశారు ఆ రేంజ్లో చేశాడు సినిమా.
ఉమ్.
ఇప్పుడు ఇది ఉంది, నెక్స్ట్ సినిమా ఏది తెలుసు కదా, ప్యారడైస్, దాన్ని మించి ఉంటుంది అది.
ఉమ్.
ఇంకా ఒక రేంజ్లో చూపించాడు అసలు. అంటే ఇది జస్ట్ ట్రైలర్ రా, నెక్స్ట్ ఉందని చూపించినట్టు చూపించాడు అసలు, మామూలుగా లేదన్న.
ఇప్పుడు ఇప్పుడు హిట్ వన్ అనేది మంచి హిట్ అయింది విశ్వక్సేన్.
అవును.
హిట్ టూ కూడా ముఖ్యంగా అడివిశేషు తీసారు, అది మంచి హిట్ అయింది. హిట్ త్రీకి వచ్చేటప్పుడు నాని కూడా మరీ ఓవర్ క్రైమ్ ఉందని చెప్పి చాలా మంది అంటున్నారు, మీకేమనిపించింది?
అంటే ఇది ఆ, ఇప్పుడు ఆల్రెడీ రెండు రెండు సీజన్స్ ఏం చేశారంటే వన్ టూ ఏం చేశారు, నార్మల్గా పెద్ద ఏం థ్రిల్లర్ ఏం అనిపించలేదు. దీంట్లో హెవీగా పెట్టేశారు. హెవీగా పెట్టి నెక్స్ట్ ఇంకా మన చెప్పొచ్చా, రివీల్ చేయొచ్చు, మన కార్తీ గారు ఉన్నారు ఫోర్లో.
ఉమ్.
కానీ ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటంటే పాపం విశ్వక్ సేన్ కూడా ఒక యాడ్ చేసింటే బాగుండేది. ఏంటంటే టూ నుంచి అడివిశేష్ వచ్చారు, ఆ, ఇప్పుడు మళ్ళీ ఫోర్ కార్తీ గారు ఉన్నారు. విశ్వక్ సేన్ కూడా యాడ్ చేసింటే బాగుండేది, అది ఒక్కటే మిస్ అయింది. ఇంకా అంతమించి సినిమా చాలా బాగుంది.
ఇప్పుడు ఓవరాల్ గా సినిమా వచ్చేటప్పటికి మీరు ఏం చెప్తారు? ఇప్పుడు వంద కోట్ల క్లబ్ లో జాయిన్ అయిపోయిన సినిమా ఎలా అనిపించింది నాని ఫస్ట్ టైం?
వంద దాటేసింది కదా, వంద దాటేసింది. సండేకే వంద దాటేసి వంద వన్ నాట్ వన్ అయింది. చాలా బాగుంది అన్న. నిజం చెప్పాలంటే నాని కెరీర్లో నాకు తెలిసి ది బెస్ట్ మూవీ ఇది. అంటే ఇంత మాస్ దసరా అనుకున్నాం, దసరా అంటే అది నార్మల్, అది విలేజ్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఆ, అది మాస్ అయి ఇది వైలెంట్ మామూలుగా కాదు అసలు, మా బాగా చూపించాడు అసలు
అది మాస్ యాక్షన్ వదిలేదు. మరి ఇప్పుడు నాని కెరియర్ లో ఇప్పుడు వరకు వచ్చిన సినిమాలన్నీ కూడా లవ్ స్టోరీలు, ఫ్యామిలీ డ్రామాలు, ఆ తర్వాత దసరాలో కొంచెం మాస్.
మాస్.
కానీ ఈ రేంజ్ లో నరకడం అనేది, కొంత మాస్ బియడు చుట్ట కాల్చడం అనేది ఎలా అనిపించింది ఫస్ట్ టైం ఇలా చూడడం అనేది?
అదే చె- ఆ- అదే చెప్తున్నా కదా, ఇది ఎట్లా అంటే The best movie అంట అంటారు కదా, అట్లా నాని కెరీర్లో the best movie ఇది. మరి ఇలాంటి సినిమాలు రాదా ఆయనకి, ఇంకా అంత బాగా తీశాడు ఆయన.
మరి శ్రీనిధి శెట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంది? అయితే ఇక్కడ సినిమాలో కూడా ముఖ్యంగా హీరోయినే హీరోయిన్ ట్రై చేస్తారు, అదొకటి కొత్త వింతగా అనిపించిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా పెయిర్ అవ్వడం అనేది ఎలా ఉంది వీళ్ళిద్దరు కాంబినేషన్?
ఉమ్. అంటే తను కూడా డిపార్ట్మెంటే ఉంటుంది, తనకు తెలియకుండా అంటే డిపార్ట్మెంట్ అమ్మాయిని చేసుకోని అనేది ఒక ఆయన పెట్టుకుంటాడు. దానికోసం తను చెప్పకుండా తనే ట్రై చేస్తుంటాడు అనమాట. తను కూడా వామ్మో మామూలుగా చేయలేదు అసలు. ఫైట్ ఫైట్ సీన్ కానీ తను అండ్ కోమలి అయినా సరే, అడివిశేష్ ఎంట్రీ, అడివిశేష్ ఎంట్రీకి విజిల్సే మామూలు థియేటర్స్ అంతా చాలా బాగా చ- అందరి ఎవరిది వాళ్ళు మంచిగా చూపించారు. ఒక్క డిసప్పాయింట్ ఏంటంటే విశ్వక్సేన్ని పెట్టింటే బాగుండేది అనేది అందరూ డిసప్పాయింట్. అదే ఎందుకంటే అందరు వన్ నుంచి ఉన్న ఫస్ట్ సీజన్ స్టార్ట్ అయింది అతని నుంచి, అతన్ని పెట్టింటే బాగుండేది అనేది ఒక చిన్న డిసప్పాయింట్ తప్ప మిగతాది ఏం లేదు. చాలా బాగుంది మూవీ అసలు.
బీజిఎం కానీ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్, విజువలైజేషన్ ఎలా అనిపించింది? మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ బాగానే ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగానే ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఆ వ- మన మనోడు వైలెన్స్ చేసేటప్పుడు మామూలుగా ఉండదు అసలు. ఆ లాస్ట్ థర్టీ మినిట్స్ సినిమా ఒక రేంజ్ అనమాట. ఇంకా సినిమా మొత్తం మొత్తం థియేటర్ అంతా అదే చెమటలతో మనం ఎట్లుంటామో అక్కడ రక్తపాతాలు అయిపోతాయి అంతే. అంత మించి బాగుంది సార్.
ఫైనల్ గా ఒక్క మాట గురించి మీరు hit 3 గురించి ఏం చెప్తారు? సినిమా చూసినప్పుడు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్ ఏంటి?
నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి సినిమా చూసినప్పుడు. బట్ నాని కెరీర్లో ది బెస్ట్ మూవీ ఇది.